నా ఆస్తి మొత్తం దొబ్బేశారు హీరో రాజశేఖర్ కన్నీళ్లు. రాజశేఖర్ గారి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. అప్పట్లో టాలీవుడ్ ఇండస్ట్రీని ఏలేసిన హీరో అని చెప్పాలి. ప్రతి ఒక్క సినిమాకు, ప్రతి ఒక్క కథకి ఆయనకు ఎంతో అటాచ్మెంట్ ఉంటుందని చెప్పాలి. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే డాక్టర్ రాజశేఖర్ గారు సినిమా రంగంలోకి రావడం మాత్రమే కాకుండా తనకంటూ సొంత అభిమానుల్ని ఏర్పరచుకున్నారు. తన మంచి మాటలతో, అభినయంతో, సేవా కార్యక్రమాలతో నిజ జీవితంలోనే హీరోగా మారిపోయారు. అయితే అలాంటి రాజశేఖర్ గారు జీవితాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే కదా. ఇక జీవిత కూడా హీరోయిన్ అవ్వడంతో పెళ్లి తర్వాత వీరిద్దరు కూడా సొంతంగా సినిమాలను ప్రొడ్యూస్ చేయడం కూడా మొదలుపెట్టేశారు. ఇలా సినిమాలు సొంతంగా ప్రొడ్యూస్ చేయడంలో ఆయన ఎంతగానో ఆస్తులను కోల్పోయానని చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలంటే వారికి సంబంధించినటువంటి చెన్నైలోని ఎన్నో ఆస్తులు పోయాయట. అయితే మరి ఈ విషయాలు తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఎమోషనల్ అయ్యారు. అయితే రీసెంట్గా రాజశేఖర్ గారు అవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ నా ఆస్తులన్నీ కూడా చాలా వరకు పోయాయి, అయినప్పటికీ నా పిల్లలే నా ఆస్తులు అంటూ నేను ఫీల్ అవుతున్నాను అంటూ చెప్పుకోవచ్చారట. మరి ఈ విషయాలు తెలుసుకున్నటువంటి ఉపాసన మాత్రం ఎంతగానో ఎమోషనల్ అయ్యారట. మంచి వారికి ఎప్పుడు చూసినా కానీ మంచి జరుగుతుంది. ఏదో ఒక సమయంలో మన డబ్బులన్నీ కూడా పోయాయని మనం అనుకుంటాం, కానీ ముందు భవిష్యత్తులో ఖచ్చితంగా మీరు సంపాదించినటువంటి మీ కష్టం అంతా కూడా మీ దగ్గరికే వస్తుంది. అప్పటి వరకు మీరు మాత్రం ధైర్యంగా ఉండాలి అంటూ ఉపాసన చెప్పుకోవచ్చిందట. దీంతో రాజశేఖర్ గారు కూడా ఆమె చెప్పినటువంటి వాక్యాలకి ఎంతగానో ఎమోషనల్ అయ్యారట. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.